Revenue Sadassulu సంబంధించి అప్డేట్ చూసినట్లయితే టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఈ Revenue Sadassulu అనేవి డిసెంబర్ ఆరవ తేదీన అయితే స్టార్ట్ అవ్వలేదు. ప్రజెంట్ ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అనేది ముగిసిపోవడం వల్ల, అంటే ఆల్రెడీ రిజల్ట్స్ అయితే వచ్చాయి కాబట్టి ఇక ఈ Revenue Sadassulu అనేవి కొన్ని జిల్లాల్లో డిసెంబర్ పదవ తేదీ తేదీ నుంచి, అలాగే మరికొన్ని జిల్లాల్లో డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి ఈ Revenue Sadassulu అయితే స్టార్ట్ చేయనున్నారు. ఇప్పటి వరకు జరిగిన Revenue Sadassulu ఏవైతే ఉన్నాయో ఈ సదస్సుల్లో దాదాపు పంతొమ్మిది వేలకు పైగా కంప్లైంట్స్ అయితే వచ్చినట్లుగా న్యూస్ ఆర్టికల్లో అయితే రాశారు. ముఖ్యంగా అసైన్ ల్యాండ్కి సంబంధించి, అలాగే రీసర్వేకి సంబంధించి ఈ టాపిక్లకు సంబంధించి ఎక్కువ కంప్లైంట్స్ అయితే వచ్చినట్లుగా న్యూస్ ఆర్టికల్స్లో అయితే రాయడం జరిగింది. అలాగే కొంతమంది రీసర్వేకి సంబంధించి అయితే అడుగుతున్నారు కదా, ప్రెజెంట్ Re Survey కంటిన్యూ అవుతుందా లేదా అని. దీనికి సంబంధించి కూడా న్యూస్ ఆర్టికల్నే బేస్ చేసుకుని అయితే చెప్తున్నాను. న్యూస్ ఆర్టికల్లో అయితే Re Survey కంటిన్యూ అవుతుందన్నట్లుగా అయితే రాశారు. అంటే ఎక్కడైతే Re Survey జరిగిందో లేదంటే Re Survey జరగబోతుందో, అంటే ప్రాసెస్లో ఉన్న విలేజెస్ ఉన్నాయి కదా, అక్కడ రీసర్వేకి సంబంధించి ఇష్యూస్ని క్లియర్ చేయడం కోసం రెవెన్యూ గ్రామ సభలు అయితే కండక్ట్ చేశారు. అక్కడ ఆ ఇష్యూస్ని క్లియర్ చేస్తూనే ఈ రీసర్వేని కంటిన్యూ చేస్తున్నట్లుగా ఆర్టికల్ అయితే రాశారు. అంటే ప్రెజెంట్ Re Survey అయితే కంటిన్యూ అవుతుందని అయితే అర్థం చేసుకోవచ్చు. ఇది ఎంతవరకు నిజం అనేది మాత్రం ఫీల్డ్ లెవెల్లో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. పేపర్లో మాత్రం రెవెన్యూ దీనికి సంబంధించి Re Survey అయితే కంటిన్యూ అవుతుందని మాత్రం రాశారు.